రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, అనంతపురం ఎంపీ అభ్యర్థిగా శంకర్ నారాయణని అపారమైన నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో రాయదుర్గం నియోజకవర్గం అనంతపురం ఎంపీ అభ్యర్థిగా బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దారెడ్డి రామచంద్రారెడ్డికి, అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షులు పైలా నరసింహయ్యకు మెట్టు గోవిందరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. రాయదుర్గం నియోజకవర్గం అన్ని వర్గాల ప్రజలకు మరియు పార్టీ కార్యకర్తలకు సదా అందుబాటులో ఉంటూ నియోజకవర్గ అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని పేర్కొన్నారు. రాబోవు ఎన్నికలలో పార్టీ కార్యకర్తలు మరియు రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు నన్ను దీవించి ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని మెట్టి గోవిందరెడ్డి అభ్యర్థించారు. నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని, అలాగే మరోసారి సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ప్రతి కార్యకర్త తన గెలుపు కోసం కృషి చేయాలని మెట్టు గోవిందరెడ్డి కోరారు.
కుటుంబానికి అండగా ఉంటూ ఒక ఎమ్మెల్యేగా ఉంటూ రాజీనామా చేసి పోటీ చేశాను అంటున్నారు. ఆయనకి టికెట్ ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి సార్?
రకరకాలైన కారణాలు. మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే గత పది పన్నెండు సంవత్సరాలుగా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. సమీకరణాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వివిధ రకాలైనటువంటి కారణాల ద్వారా కొన్ని చోట్ల అభ్యర్థులు మార్చాల్సి వస్తుంది. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వివిధ రకాలైనటువంటి సర్వేలు కానివ్వండి, వివిధ రకాలైనటువంటి అభిప్రాయాలు కానీ తీసుకొని పరిగణనలోకి తీసుకొని ఆయన్ని మార్చడం జరిగింది. గౌరవ కాపు రామచంద్రారెడ్డి గారికి కూడా ఎక్కడా పార్టీ అగౌరవపరచాలనే ఆలోచన లేదు. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మంచి జరగాలనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. మరి ఆ లక్ష్యం దిశగా మరి ఈరోజు అడుగులు వేస్తున్నారు. ఆ లక్ష్యం దిశగా అడుగులు వేసినప్పుడు కొన్ని చోట్ల కొంతమంది అభ్యర్థులను మార్చాల్సి వస్తుంది. ఇది రాజకీయాల్లో ఇది సహజమే.